ఆకలేసిన వాళ్ళకి అన్నం పెట్టడం కంటే మరొక పుణ్యకార్యం ఏముంటది? మీ ఇంట్లోని వారి పుట్టినరోజులు, పెళ్లి రోజులు, పెద్దవారి శ్రాద్ధ కర్మల రోజున కాశీలో ప్రతినిత్యం సతీష్ గారి ఆధ్వర్యంలో క్షేమేశ్వర్ ఘాట్లో జరుగుతున్న ఈ అన్నదాన కార్యక్రమంలో మీరు కూడా పాలు పంచుకోండి. ఎంతోమంది కాశీలో ఒక పూట అన్నం తిని చేసే సాధువులు, అలాగే పేదవారు సుమారుగా 80 మంది ఈ క్షేమేశ్వర ఘాట్లోని శృంగేరి పీఠానికి పక్కనే ఉన్నటువంటి ఈ ప్రాంతంలో వచ్చి ఇక్కడ అన్నదానాన్ని స్వీకరిస్తూ ఉంటారు. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి అనేక మంది దాతలకి దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ నుంచి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ప్రతి శనివారాలు, అలాగే పౌర్ణమి, అమావాస్య, ఏకాదశి పుణ్యతిథుల్లో దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ దాతల సహాయ సహకారాలతో ఈ అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. అలాగే కార్తీక మాసంలో పుణ్యతిథుల్లో, మహాలయ పక్షాల్లో, దసరా నవరాత్రి రోజుల్లో, ఇలాంటి ముఖ్యమైన పండుగల రోజు కూడా మన దాతల సహాయ సహకారాలతో వారి తల్లిదండ్రుల పేరు మీద, వాళ్ళ పిల్లల పుట్టినరోజుల పేరు మీద ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేయటం చాలా సంతోషం. ఎక్కడ చేసినా పుణ్యమే, కానీ కాశీలో చేస్తే అది పదింతలు అవుతుందని మన పురాణాల్లో ప్రత్యేకంగా రాసింది. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు ఇలాంటి పేదవారికి పట్టెడన్నం పెట్టడం చాలా మంచిది. మనకి, మన పిల్లలకి ఇదే ఆ స్వామివారి ఇచ్చేటువంటి కృప. దయచేసి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఇలాంటి పేదవారికి సహాయం చేసి మరింత కాలం క్షేమంగా ఉండే ప్రయత్నం చేస్తారని కోరుతూ దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ మరిన్ని వివరాల కోసం daanadharma.org లేకపోతే contact@daanadharma.orgని సంప్రదించినట్లయితే మీకు మిగతా వివరాలు కూడా తెలుస్తాయి. అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. ఓం నమః శివాయ. జై భారత్ మాత.
बाबा आप सब लोग मेरे साथ बोलिए। अन्नपूर्णे सदा पूर्णे శంకర ప్రాణ వల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహించ పార్వతి. ఓం నమో పార్వతీ పతయే. హర హర మహాదేవ. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కొడాలి నాగేంద్ర గారు తమ పితృదేవతల ప్రీత్యర్థం మరియు కీర్తిశేషులైన తమ కుటుంబ సభ్యుల జ్ఞాపకార్థం వారి పవిత్రాత్మలకు శాంతి చేకూరాలని ఆ విశ్వనాథుని ప్రార్థిస్తూ పుణ్యభూమి కాశీలో సాధువులకు పేదలకు జరిపించినటువంటి అన్న సంతర్పణ కార్యక్రమం.